Hello, welcome back to our channel. ఈ రోజు ఇంకో సూపర్ టేస్టీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసా. దానికోసం ఒక గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ మినపగుళ్ళను వేసుకోవాలి. వేసుకుని మంచిగా 2 టైమ్స్ వాష్ చేసుకోండి. తర్వాత వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఒక 8 అవర్స్ పాటు నానబెట్టుకోండి. మంచిగా నానిన తర్వాత మినపగుళ్ళను మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే రుచికి సరిపోయేంత ఉప్పును వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఇడ్లీకి ఏ విధంగా ఉంటుందో అలాగే ఉండాలండి. ఆ పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆలోపు ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళను తీసుకుంటారో అదే గ్లాస్తో 2 గ్లాసులు నూక తీసుకోండి. అది మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే గనక. అదే గ్రైండర్లో వేసుకుంటే అదే గ్లాస్తో 3 గ్లాసులు నూక తీసుకోండి. గ్రైండర్లో మినపగుళ్ళను వేసుకుంటే పిండి క్రీమీ కన్సిస్టెన్సీ వస్తుంది కాబట్టి నూక కొంచెం ఎక్కువగానే పడుతుంది. నేను మిక్సీలో గ్రైండ్ చేసుకున్నా కాబట్టి 2 గ్లాసులు నూక తీసుకుంటున్నా. నూక వేసుకున్నాక మంచిగా వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వండి. నూక నానిన తరువాత నూకలో ఉన్న వాటర్ను గట్టిగా పిండేసి ఆ తరువాత నూకను పిండిలోకి వేసుకోండి. అలా నూక వేసుకున్నాక పిండి బాగా మిక్స్ చేయండి. ఆల్రెడీ పిండి గ్రైండ్ చేసేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు వేసుకోని అవసరం లేదు. ఒకవేళ మీకు ఉప్పు తక్కువగా ఉంది అనుకుంటే అప్పుడు వేసుకోండి. ఆ పిండిని ఒక 12 అవర్స్ పాటు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. అలా పెట్టడం వలన పిండి కొంచెం పులిసి ఊతప్పం చాలా మెత్తగా వస్తుంది. అలాగే కొంచెం పుల్లగా కూడా ఉంటుంది. అలా వద్దు అనుకున్న వాళ్ళు వెంటనే వేసుకోవచ్చు. ఇప్పుడు ఊతప్పంలోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు చట్నీ కోసం ఒక కప్పు పల్లీలను కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకొని అవి పక్కకు తీసుకోండి. అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకుని ఒక 7 పచ్చిమిర్చి నిలువుగా కోసుకుని వేసుకోవాలి. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక పల్లీలు పచ్చిమిర్చి కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన పల్లీలు పచ్చిమిర్చిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దానిలోకి 3 టేబుల్ స్పూన్ వేపిన శనగపప్పు, రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోండి. చట్నీ కొంచెం పులుపుగా కావాలంటే కొంచెం చింతపండు వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆలోపు చట్నీ పోపు కోసం ఆయిల్ వేసుకుని కొంచెం వేడవ్వనివ్వండి. హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 5 వెల్లుల్లిగడ్డలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 3 ఎండుమిర్చి, కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ జీరా వేసుకుని ఫ్రై చేసుకోండి. మొత్తం అన్ని కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న పచ్చడిలోకి దీన్ని వేసుకోండి. అంతేనండి, పల్లీల చట్నీ రెడీ అయ్యింది. ఇప్పుడు ఊతప్పం కోసం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం పిండిని గరిటతో తీసుకుని వేసుకోండి. ఆ పిండిని కొంచెం స్ప్రెడ్ చేసుకోండి.
దానిలోకి సన్నగా తరుగుకున్న ఆనియన్స్ని పైన వేసుకుని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీరాని వేసుకుని, ఒకవైపు బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకోండి. రెండు వైపులా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ ఉత్తప్పంను ప్లేట్లోకి తీసుకుని పల్లీల చట్నీతో వేడివేడిగా సర్వ్ చేసుకుని తినండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. ఈ వీడియోని మరందరికీ షేర్ చేయండి. Bye bye.